మనం ఈ వీడియోలో నిజాం కాలేజ్లో పీజీలో సీట్ వచ్చిన స్టూడెంట్స్కి, నిజాం కాలేజ్లో పీజీలో సీట్ వచ్చిన స్టూడెంట్స్కి హాస్టల్ ఎట్లా ఉంటుంది, మెస్ ఎట్లా ఉంటుంది, హాస్టల్లో రూమ్ ఒక రూమ్కి ఎంతమందిని అలాట్ చేస్తారు ఏంటి అనేది మొత్తం కూడా చూద్దాము. అండ్ దానికన్నా ముందు ఇంకో విషయం ఏంటి అంటే, మీరు చూస్తూ ఉంది ఇది ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణం ఇది. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే బతుకమ్మ వేడుకలు ఇవైతే డీజే సౌండ్స్తో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రీసెంట్గా అంటే నిన్న నిన్న బతుకమ్మ వేడుకలు అయితే మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా అయితే జరిగినాయి. ఆట పాటలతో మంచిగా బతుకమ్మ వేడుకలు అయితే జరిగిపోయినాయి. సరే, ఇంకా మనం విషయానికి వచ్చేస్తే అసలు హాస్టల్ ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. ఫస్ట్ హాస్టల్ ఎట్లా ఉంటుంది, రూమ్కి ఎంతమంది అనేది చూస్తే, ఇది ఓవరాల్గా బాయ్స్ హాస్టల్ ఇది. చూడొచ్చు మీరు ఎట్లా ఉంది ఏంటి అనేది. అండ్ రూమ్ కూడా చూపిస్తాను నేను, రూమ్ ఎట్లా ఉంది, రూమ్కి ఎంతమంది అనేది. చాలామందికి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ చేయాలని, ఎంఏ చేయాలని, పీజీ చేయాలని ఉంటుంది. కాకపోతే ఒకవేళ ర్యాంక్ వల్ల, ర్యాంక్ ఎక్కువ రావటము లేదా కేటగిరీ వల్ల మనకైతే అందరికీ ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రాకపోవచ్చు. కానీ కొంచెం ఎక్కువ ర్యాంక్ వస్తే మనకు నిజాం కాలేజ్లో సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ ఇంకా మనం రూమ్ చూసేద్దాము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళకి అలాట్ చేసిన రూము. చూద్దాం రూమ్కి ఎంతమంది ఉంటారు ఏంటి అనేది. మీరు చూస్తే రూమ్కి ఒక కాట్ ఉంది, ఒక బెడ్ అయితే ఉంది. అంటే రూమ్కి ఒక్క మెంబర్ మాత్రమే, ఒక స్టూడెంట్ని మాత్రమే అలాట్ చేస్తారు. ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క రూమ్ అలాట్ చేస్తారన్నమాట. ఒకసారి మీరు చూడొచ్చు ఇక్కడ ఒకటే సింగిల్ కబోర్డ్ ఉంది, సింగిల్ టేబుల్ అయితే ఉంది మనకి. Single cupboard, single table and single cot. ఇది ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్ అయిన నిజాం కాలేజ్లో హాస్టల్ ఇట్లా ఉంటుంది. అండ్ మీరు అదే ఓయూ క్యాంపస్కి వచ్చేస్తే, ఓయూ క్యాంపస్లో, ఓయూ మెయిన్ క్యాంపస్లో అయితే ఒక్కొక్క క్యాండిడేట్కి అంటే ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క రూమ్ అయితే అలాట్ చేయరు. ఒక్క రూమ్లో ఫోర్ ఫైవ్ మెంబర్స్ని అయితే అలాట్ చేస్తారు. ఇంకా మనం మెస్కి వద్దాం. నిజాం కాలేజ్లో అంటే నిజాం హాస్టల్లో ఈ హాస్టల్కి సంబంధించిన మెస్ ఎట్లా ఉంది అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నదే మెస్ బ్లాక్. ఇదైతే ఇదైతే మెస్ బ్లాక్. లోపలికి వెళ్ళి చూద్దాము, లోపల అరేంజ్మెంట్ కానీ ఫుడ్ కానీ ఎట్లా ఉంది అని చెప్పేసి చూడొచ్చు మీరు. ఇది ఓవరాల్గా మెస్, ఓవరాల్గా మెస్ అయితే ఇట్లా ఉంది. అండ్ చూడండి మీరు ఒకసారి, నేను కామ్గా ఉంటాను. సో స్టూడెంట్స్ అంటే మెస్ చూపిస్తున్నారు ఓకే, కానీ మరి ఫుడ్ క్వాలిటీ ఏంటి, ఫుడ్ ఎలా ఉంటుంది అని అంటే అక్కడ ఉన్న కాలేజ్ వాళ్ళు అంటే స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, when compare to Osmania University main campus, Osmania University main hostel I mean main క్యాంపస్లోని hostel food కన్నా నిజాం కాలేజ్లోని హాస్టల్ ఫుడ్ చాలా బాగుంటుంది అని చెప్పేసి అక్కడ నిజాం కాలేజ్ స్టూడెంట్స్ అయితే అంటా ఉన్నారు. సో మనం క్వాలిటీ దగ్గర ఎక్కడా కూడా తగ్గేది లేదని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. అండ్ ఇది ఓవరాల్గా మెస్ అయితే మనకు చూడొచ్చు మీరు. వాటర్ ఫిల్టర్స్ కూడా వాటర్ ఫిల్టర్స్ కూడా రెఫ్రిజిరేటర్ వాటర్ ఫిల్టర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకు మెస్లో. అండ్ ఇదైతే ఓవరాల్గా నిజాం కాలేజ్ సంబంధించిన హాస్టల్ అట్లాగే మెస్ అన్నమాట.
తొందరలోనే Nizam College tour కూడా, అంటే కాలేజ్ ఏంటి, లైబ్రరీ ఏంటి, కాలేజ్లో టైమింగ్స్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి, అన్నీ కూడా తొందరలోనే Nizam College tour కూడా చేస్తాను. ఇదైతే ప్రస్తుతానికి Hostel tour అన్నమాట. అండ్ నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. And that's all for now. For further updates stay tuned to our channel Science Feeds.